హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా హెల్తీగా గోధుమ రవ్వ కిచిడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక బౌల్లోకి రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు తీసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల కందిపప్పు, రెండు స్పూన్ల పెసరపప్పు తీసుకొని పప్పుల్ని నీట్గా ఒక టూ టైమ్స్ కడిగి వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని, నెయ్యి వేడయ్యాక ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని వేయించుకోవాలి కొంచెం. అలా వేయించుకోవడం వల్ల మనకు కిచిడి అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ కిచిడి వచ్చేసి వన్ ఇయర్ చిన్నపిల్లల నుంచి పెట్టచ్చండి. ఇది డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, నైట్ డిన్నర్కి చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు రవ్వ అనేది వేగాక పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కుక్కర్ గిన్నె పెట్టుకొని దానిలోకి రెండు స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. మీకు నచ్చితే నెయ్యి అయినా వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. జీలకర్ర వేసుకొని జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఇంగువను కూడా వేసుకొని, ఇంగువ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి స్మెల్ అంతా పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక ఒక పెద్ద క్యారెట్ అయితే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు పచ్చి బఠానీలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఈ వెజిటేబుల్స్ ప్లే వెజిటేబుల్స్తో పాటు మీరు డైట్ ఫాలో అయ్యే వాళ్ళైతే రోజు ఒక రకము ఆకుకూర కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇంకా చాలా మంచిది అలా వేసుకోవడం వల్ల. నేను కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద టమోటాను కూడా కట్ చేసి వేసుకున్నాను. చిటికెడంతా పసుపును వేసుకున్నాను. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. కారం బదులు మిరియాల పొడి అయినా వేసుకోవచ్చండి డైట్ ఫాలో అయ్యే వాళ్ళు. కారం కానీ నచ్చకపోతే టేస్ట్ టేస్ట్ తగ్గట్టు రాక్ సాల్ట్ వేసుకొని ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూను జీరా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నానబెట్టుకున్న పప్పులు అయితే వేసుకొని ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ కలుపుకున్నాక దీనిలోకి ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పుల వాటర్ అయితే పోస్తున్నాను. మీరు పప్పులు నానబెట్టే టైం కానీ లేకపోతే ఆరు కప్పుల వాటర్ అయితే పోసుకోండి. ఒక విజిల్ ఎగస్ట్రా రానిచ్చుకోండి. ఒక మూడు విజిల్లు రానిచ్చుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వాటర్ మరిగాక దానిలోకి వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వను వేసుకొని కలుపుకుందాము. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని కుక్కర్ కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ రానిచ్చుకోవాలి. ఒక టూ విజిల్స్ అయితే రానిచ్చుకుంటున్నాను. టూ విజిల్స్ వచ్చే వచ్చాక మనము గరిటె పెట్టి బాగా కలుపుకోవాలి.
కిచిడీని కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే ఇంకా దీంట్లోకి ఇంకా ఏమన్నా యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటే కొత్తిమీర, కొంచెం పుదీనా అలా కూడా వేసుకోవచ్చు. ఇంకా జీడిపప్పులు అలా కూడా వేసుకోవాలంటే కొంచెం నేతిలో వేయించుకొని వేసుకోండి, టేస్టింగ్గా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉండే కిచిడి అయితే కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలు వద్దనుకుంటా తింటారు, ఇలా అంత బాగుంటుంది కిచిడి వచ్చేసి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.